ఈ వీడియోలో మనం గురువారాల వ్రతం గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి 5 గురువారాలు కూడా లక్ష్మీదేవి పూజకు విశిష్టమైనవి. అవి మనందరికీ తెలుసు. కానీ ఈ పూజకి ఏంటంటే వ్రత నియమాలు అనేది కంపల్సరిగా పాటించాలి. మార్గశిర లక్ష్మీదేవి యొక్క వ్రతం గురించి మనం తెలుసుకుందాము. మార్గశిరం అంటేనే మార్గం చూపేటువంటి మాసం అని అర్థమండి. ముఖ్యంగా సంపదలు రావడానికి ఈ మహాలక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తారు. అయితే ఏదో వ్రతం చేసేసాం అనుకుంటే సరిపోదండి. ఈ వ్రతం చేసినా చెయ్యకపోయినా స్త్రీలు ఈరోజు కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఆ నియమాలు ఏంటి, ఈ వ్రత విధానం ఏమిటి అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు అనుకోవచ్చు ఇన్ని నియమాలు ఉన్నాయనుకుని నియమాలు కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పటికీ కూడా మీరు మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మీదేవికి మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఆడంబరం లేకుండా శుచిగా శుభ్రంగా భక్తితో ఒక్క నైవేద్యం సమర్పించి దీపం వెలిగిస్తే చాలండి. అమ్మవారి కరుణాకటాక్షాలు మీపై తప్పకుండా ఉంటాయి, అద్భుత ఫలితాలు కలుగుతాయండి. ఆ రోజు వీలైతే పసుపు రంగు గాజులు, పసుపు రంగు చీరను ధరించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆ రోజు మీ పిల్లల్ని కొట్టకూడదండి. ఆ కథలో ఉంది కాబట్టి చీపురు కట్టతో కూడా అస్సలు కొట్టకూడదు. అసలు కొట్టకుండా ఉంటే చాలా మంచిది. అలానే ఇంట్లో ఎవరు ఏడవకుండా చూసుకోండి. పొరపాటున కూడా ఈ వ్రతం చేసినటువంటి వారు తలకు నూనెను ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో రాయకూడదు. అదేవిధంగా ఈ రోజు ఇంట్లో బూజును దులపడం, శుభ్రం చేయడం కూడా చేయకూడదండి. చిరిగినటువంటి వస్త్రాలను ఆ రోజు మీరు అస్సలు ధరించకూడదు. అలానే చిరిగిన వస్త్రాలు ధరించి పూజ కూడా చేయకూడదు. ఈరోజు సంధ్యా సమయం నుంచి ఎవ్వరికీ కూడా ధనం ఇవ్వకూడదు. అసలు ఆ రోజు అనవసరంగా ఎంతో ముఖ్యమైతేనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే ఆ రోజు మీరు డబ్బు అప్పుగా కానీ ఇంకే విధంగా కూడా ఇవ్వకండి. శుచి శుభ్రత లక్ష్మీదేవి కి ఇష్టం కాబట్టి బుధవారం రోజున మాత్రమే ఇంటిని మనం క్లీన్ చేసుకోవాలి. బయట వాకిలిని కడిగి ముగ్గులు పెట్టి అమ్మవారి యొక్క పాదాలు వేసుకోవాలి. అదేవిధంగా గుమ్మానికి రెండు వైపులా రెండు పద్మాలు కంపల్సరీగా వేయండి. తలగడ పైన కూర్చోవడం, తలగడ ఒళ్ళో పెట్టుకోవటం లాంటివి కూడా చేయకూడదు. ఇది మామూలు సమయంలో కూడా చేయకూడదండి. ఇంట్లో ఎవ్వరూ గొడవ పడకూడదు, పెద్దగా అరవకూడదు. మాసిపోయిన బట్టలను ఆ రోజు వేసుకోకూడదు. ఆ రోజు పూజ చేసినటువంటి వారు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. అబద్ధాలు ఆడకూడదు. స్నానం పూజ చేయకుండా ఏమీ తినకూడదు. అదేవిధంగా గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో అన్నం ప్రసాదం రూపేణా కానీ అన్నం ఎవ్వరికి ఇవ్వకూడదు. అంటే చాలామంది అన్నం మిగిలిపోయిందని చెప్పి పని వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. జాగ్రత్తగా అన్నం సరిపడేటట్లుగా మీరు వండుకోవాలి. ఇది మార్గశిర మాసం మొత్తం కూడా చేస్తే చాలా మంచిది. అదేవిధంగా మీరు ఆ రోజు ప్రసాదం పెడతారు కదా, అది ఇంటిలోని వాళ్ళు మాత్రమే తినండి, బయట వాళ్ళకి పెట్టకండి. అలానే స్వగృహంలో కానీ వసతి గృహంలో కానీ ఈ పూజ చేయాలి. ముఖ్యంగా మీరు నివసించేటువంటి స్థలంలో మాత్రమే చేయాలి. అంటే చుట్టాలింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చేయకండి. అండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు మీరు తలంటు స్నానం అయితే చెయ్యకూడదు, అంటే తల రుద్దుకోకూడదు. ఆ ముందు రోజునే మీరు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఆ రోజు ఒట్టిగా తల మీద నీళ్లు పోసుకోవాలి. మార్గశిర మాసం పూజకు కావలసినటువంటి పూజా సామాగ్రి ఏంటంటే తెలుసుకుందామండి. ఆవు నెయ్యి ఈరోజు తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడానికి చూడండి. వెండి కుందులు మీకు ఉంటే పెట్టుకోండి, లేకపోయినా పర్లేదు. లక్ష్మీదేవి విగ్రహం లేనటువంటి వారు వెండి నాణాన్ని కానీ బంగారు నాణ్యాన్ని కానీ పెట్టి పూజించుకోవచ్చండి. ఇక కలసం పెడతారో వాళ్ళు రాగి, వెండి, ఇత్తడి కలశాన్ని యూస్ చేసుకోవచ్చు. కలసం లేనివారు లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆకుపచ్చ చీరతో ఉన్న లక్ష్మీదేవి ఫోటో, కర్పూరము, పంచహారతి పెట్టుకోవాలి. అదేవిధంగా కర్పూరం, పంచహారతి, వత్తులు, పసుపు, కుంకుమ, పువ్వుల మాల, ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు, పసుపు రాసి ముగ్గును వేసిన పీట, ఆచమనీయం పాత్ర, ప్లేటు, ఉద్ధరణి, నీళ్లు, గంధం, వక్క, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తెల్లని కొత్త వస్త్రము, ఎర్రని రవికల గుడ్డ, కూర్చోడానికి పీట, ఏదైనా సరే క్లాత్ మీరు కూర్చోడానికండి. ఆ తర్వాత హారతి స్టాండు, పంచామృతాలు అంటే ఆవు పాలు, నెయ్యి, పెరుగు, పంచదార, బియ్యం చెరిగినవి, నడుం విరగనివి అండి. కొబ్బరికాయ కొట్టడానికి ఏదైనా సరే రాయి, వడపప్పు, పానకం, అమ్మవారికి ప్రసాదం. ఆ వారం ఏ రోజు అంటే ఫస్ట్ వారంకైతే వారాన్ని బట్టి మనం ప్రసాదం పెట్టుకోవాలి. తర్వాత మామిడాకులు ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత గురువారం రోజున వేకువజామునే నిద్రలేచి మీ ఇంటిని మొత్తం తుడిచిపెట్టుకోవాలండి. బుధవారం రోజునే మీరు గుమ్మాలకు బొట్లు అవి పెట్టుకుని తోరణాలు కట్టుకొని ఆ రోజు సాయంత్రం అంటే భోజనాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీ ఇంటిని తడిగుడ్డ పెట్టుకోవాలండి. గురువారం తడిగుడ్డ పెట్టకూడదు. కానీ ఒక్కసారి ఇల్లు మొత్తం పూజ చేసే ముందు తుడిచి స్నానం చేసి పూజనైతే స్టార్ట్ చేయాలి. ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటండి అంటే మనం ముందు రోజునే ఆ పీటని మనం క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత మీకు కావాలి అంటే ఒక్కసారి నీటితో ఆ ప్లేట్ని క్లీన్ చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టేసి అలంకరించేసుకోవాలండి. అలానే మనం లక్ష్మీదేవి చిత్రపటాన్ని లేక విగ్రహాన్ని ముందు రోజునే చక్కగా తుడిచేసుకుని బొట్లు పెట్టేసుకోవాలి. కానీ ఈరోజు పొరపాటున కూడా శుభ్రం చేయడం లాంటివి చేయకండి. అమ్మవారు ఆకుపచ్చ చీర రంగులో ఉండి ఏనుగులతో ఉన్న గజలక్ష్మి ఫోటో ఉంటే అది పెట్టుకోండి. లేదండి అంటే ఏ లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నా సరే ఆ ఆసనం పైన ఉంచి అమ్మవారికి ఎడమ వైపున వినాయకుని ఫోటోను కానీ, లేక చిన్న విగ్రహాన్ని కానీ, లేక చిన్ని పసుపుతో చేసిన తమలపాకులు లేక ఏదైనా సరే ప్లేట్లో పెట్టుకోవాలండి. అదేవిధంగా మనం చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని లేక లక్ష్మీనారాయణల విగ్రహాన్ని లేక ఫోటోని ఆ అమ్మవారి ముందే పెట్టుకోవాలి. ఎందుకండి అంటే ఎప్పుడైనా సరే లక్ష్మీ అమ్మవారి పూజ అయిన తర్వాత అయ్యవారిని కూడా మనం పూజించాలి. అప్పుడే అమ్మవారు సంతోషిస్తుంది. అదేవిధంగా మీ పూజ పరిపూర్ణమవుతుంది. తర్వాత అమ్మవారికి ఇరువైపులా రెండు కుందుల్లో నేతిని వేసి దీపం పెట్టండి. అమ్మవారి చిత్రపటానికి అమ్మవారికి ఇష్టమైన కలువ పువ్వులు ఉంటే చూడండి, సువాసనాభరితమైన పువ్వులు, మల్లె పువ్వులు, కస్తూరి, గులాబ్ పువ్వులు, దొరికితే చామంతి పువ్వులు, జాజి పువ్వులతో అలంకరించుకోవాలండి. అనేక పలు రకాల పళ్ళు మీ శక్తి కొలది అమ్మవారికి సమర్పించుకోవాలి. అదేవిధంగా ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకుని పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర కొబ్బరికాయ, తాంబూలము, గాజులు, పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించుకోవాలండి. లక్ష్మీదేవి ఫోటోకి ఎడమ వైపున విఘ్నేశ్వరుడి ఫోటోను ఉంచి లేక పసుపు గణపతిని అయినా సరే చేసి వినాయకుడిని అయితే పూజించుకోవాలి. ఆ తర్వాత మహాలక్ష్మీదేవి పూజను స్టార్ట్ చేసుకోవాలండి. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత ఎరుపు అక్షంతలతో పూజిస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకోవాలండి. లేకపోతే మీ దగ్గర విగ్రహం ఉంటే కుంకుమతో చక్కగా అర్చిస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని కూడా ఏదో ఒక మంత్రంతో పూజిస్తూ పువ్వులతో అర్చించుకోవాలండి. వారికి తాంబూలం సమర్పించి ఆ అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఆ అమ్మవారికి ప్రతి గురువారము ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పిస్తారండి. అంటే ఒకటవ గురువారము పులగాన్ని నైవేద్యంగా పెట్టాలి. రెండవ గురువారం అట్లు తిమ్మనంను నైవేద్యంగా పెట్టాలి. అండ్ మూడవ గురువారం వచ్చేసి అప్పాలు, పరమాన్నాన్ని అమ్మవారికి సమర్పించాలి. నాలుగవ వారము చిత్రాన్నం అంటే పులిహోరను, గారెలను అమ్మవారికి పెట్టుకోవాలి. ఒకవేళ ఐదవ వారం వస్తే ఆ రోజు పెసరపప్పుతో చేసిన పూర్ణాలను, బూరెలను అమ్మవారికి పెట్టుకోవాలి. ఈ విధంగా నెల రోజులు కూడా ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యాలు అమ్మవారికి పెట్టుకుంటూ ఉండాలండి. నీరాజనాన్ని అలా చెప్పుకొని మంత్రపుష్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకుని ప్రదక్షిణం చేసుకోవాలి. అప్పుడు కొంచెం అక్షింతల చేతిలో పట్టుకొని వ్రత కథను మనం చెప్పుకోవాల్సి ఉంటుందండి, లేకపోతే వినాల్సి ఉంటుంది. మీకు గనక సమయం ఉంటే కథ చదివిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీ మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీ గాయత్రి ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవచ్చండి. వ్రత కథను కూడా తెలుసుకుందాం. వ్రత కథ కోసం ఏంటంటే ఆఖరిలో ఉన్నట్టు వ్రత కథను కూడా మనం తెలుసుకుందామండి నెక్స్ట్ వీడియోలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.